హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియో కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం ఈదరాడ గ్రామంలో ఉన్న ఎరుబండి నారాయణమూర్తి జిల్లా పరిషత్ హై స్కూల్ నందు జరిగిన విద్యార్థుల ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ మరియు చిత్రకళా ప్రదర్శనలో భాగంగా నేను ఈ వీడియో చేయడం జరిగిందండి. ఈ ప్రదర్శనకి జిల్లా విద్యాశాఖ అధికారి గారితో పాటు మండల విద్యాశాఖ అధికారి గారు, ఇంకా సమగ్ర శిక్ష ఏపీసీ గారు, సిఎంఓ గారు, స్కూలు ప్రధాన ఉపాధ్యాయులు, ఇతర టీచర్లు, విద్యార్థులు పాల్గొనటం జరిగింది. వీరితో పాటు గ్రామంలో గల పెద్దలు, గ్రామ సభ్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పాల్గొనటం జరిగింది. ఈ ప్రదర్శనలో విద్యార్థులు చదువుతో పాటు ఇతర సాంకేతిక నైపుణ్యాలు, కళలు, కళాకృతులపై దృష్టి సారించాలని, వాటిపై విద్యార్థులకు అవగాహన కల్పించాలి అనే ఆ సంకల్పంతో స్కూలు అధ్యాపక బృందం అందరూ కలిసి ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ప్రదర్శనలో సుమారు పద్దెనిమిది వందల చిత్రాలను విద్యార్థులు ప్రదర్శించారు. వారిలోని నైపుణ్యాన్ని తెలియజేశారు. అంతేకాక పనికిరాని వస్తువులతో కళాకృతులను తయారు చేసి ప్రదర్శించారు. రంగు కాగితాలతో పువ్వులను తయారు చేసి ప్రదర్శించటం జరిగింది. ఎందరో దేశ నాయకుల చిత్రపటాలను ప్రదర్శనలో ఉంచి దేశభక్తిని చాటారు. చిత్రాలను ఎంతో అందంగా గీసి చూపరులందరినీ ఆకట్టుకున్నారు. సుమారు ఏడు వందలకు పైగా కళాకృతులను తయారు చేసి జిల్లా అధికారుల యొక్క ప్రశంసలను పొందారు. ఈ పోటీ ప్రపంచంలో కార్పొరేట్ స్కూల్స్కి ఏ విధంగానూ తీసిపోకుండా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు నిరూపించుకున్నారు అని చెప్పి అధికారులు అందరూ కూడా ప్రశంసించటం జరిగింది. ఈ వీడియో నేను చేయడానికి ప్రత్యేకమైన కారణం ఉందండి. అది ఏంటంటే, ఇదే స్కూల్లో నేను ముప్పై సంవత్సరాల క్రితం టెన్త్ వరకు కూడా చదువుకున్నాను. ఈ స్కూల్ విద్యార్థినేనండి నేను కూడా. అంతేకాదండి, ఇదే స్కూల్లో ఒకప్పుడు చదువుకున్న కొంతమంది విద్యార్థులు ఇదే స్కూల్లో ఇప్పుడు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. అంతేకాకుండా ఎన్నో దేశ విదేశాల్లో కూడా ఈ స్కూల్లో చదువుకున్న వారు గొప్ప గొప్ప స్థాయిలో ఉద్యోగాల్లో ఉన్నారండి. ప్రస్తుతము ఈ స్కూల్లో పదమూడు మంది ఉపాధ్యాయులు, సుమారు రెండు వందల మంది విద్యార్థులు ఉన్నారండి. విద్యార్థులు ఒక్క చదువులోనే కాకుండా ఇతర రంగాలలో కూడా రాణించాలనే ఉద్దేశంతో విద్యార్థులలోని టాలెంట్ని గుర్తించటానికి, వారి నైపుణ్యాన్ని తెలుసుకోవటానికి, వారికి ఆసక్తిని పెంచటానికి ఇలాంటి ప్రదర్శనలు ఎంతగానో ఉపయోగపడతాయని విద్యార్థులకు చక్కని శిక్షణ ఇచ్చిన డ్రాయింగ్ టీచరు బత్తుల శ్రీను గారిని, క్రాఫ్ట్ మేడము సరస్వతి గారిని ఇద్దరికీ కూడా సహాయ సహకారాలు అందించిన ప్రధానోపాధ్యాయులు, ఇతర ఉపాధ్యాయ సిబ్బందిని కూడా డివైఈఓ గారు ఇంకా ఎంఈఓ గారు కూడా అభినందించటం జరిగిందండి. ఇలాంటి ప్రదర్శనలు ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు కూడా చేసి ప్రభుత్వ పాఠశాలలకు పేరు తీసుకురావాలని అభినందించారు. ఈ ప్రదర్శనలో భాగంగా విద్యార్థులు తమ స్కూల్ యొక్క నమూనాని థర్మాకోల్తో తయారు చేసి ప్రదర్శనలో ఉంచారు. ఈ ప్రదర్శనలో ఈ స్కూల్ యొక్క నమూనా చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. ఇదే ఫ్రెండ్స్ నేను చదివిన స్కూలు. నేను తీసిన వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చదివిన స్కూల్ విద్యార్థులకి వాళ్ళు ప్రదర్శించిన చిత్రకళా ప్రదర్శనకి ఒక లైక్ చేయండి. Thank you. Video చివరిలో మంచి మంచి పెయింటింగ్స్ ఉన్నాయండి, చూసి ఆనందించండి మీరు కూడా. వీడియో చివరి వరకు చూడండి. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం ఈదరాడ గ్రామం, Erubandi Narayanamurthy Z P H S school, Edarada.